Hi friends, welcome back to Poornimafamily channel. ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే నేనైతే తోటకూర పులుసు అయితే చేశాను అనమాట. ఆ ప్రాసెస్ అయితే మీకు లైవ్లో చక్కగా కనిపిస్తుంది. అలాగే చెప్పాలనుకున్నది ఏంటంటే ఒక మంచి స్టోరీ అయితే ఉందండి.
నేను
నేను ఒక దగ్గర చదివాను అనమాట. అది ఎంత బాగుందంటే ఆ స్టోరీ, అది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ స్టోరీ వచ్చేసి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అండి. మంచి ఫన్నీ స్టోరీ, అలాగే ఒక మంచి మోరల్ స్టోరీ కూడా. అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్టయితే ఒక ఊర్లోని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఉన్నారనమాట. వాళ్ళైతే బాగా పేదవాళ్ళండి. వాళ్ళకి తినడానికి తిండి కూడా సరిగ్గా లేదు. గంజాన్నం అయితే తింటూ ఉండేవారు డైలీ కూడానా. అయితే ఒకరోజు పండగ రానే వచ్చింది. అయితే సరే మంచిగా అయితే వండుకొని తిద్దామని మంచిగా అయితే ప్లాన్ వేసుకున్నారనమాట. అయితే సరే అని చెప్పేసి భర్తని మటన్ తెమ్మని బజార్కి అయితే పంపించింది వాళ్ళ ఆవిడ. అయితే సరే ఈ లోపు నేను చపాతీలు చేస్తానని చెప్పి చపాతీ ముద్ద అయితే చక్కగా కలిపేసి పక్కన పెట్టుకొని ఉన్నదనమాట.
చెప్పేసి
పాపం వాళ్ళకి తినడానికి అసలు తిండే లేదు. ఏదో పండగ అనే అడ్డు పెట్టుకొని తిందామని ఎంతో ఆశతో అయితే ఎదురు చూస్తూ ఉన్నదనమాట. భర్త ఎప్పుడు వస్తారు, మటన్ ఎప్పుడు తెస్తారు, ఆ మటన్ ఎప్పుడు వండుతారని చెప్పేసి ఎంతో ఆశగా ఆతృతతో అయితే చూస్తుందన్నమాట వాళ్ళ ఆవిడ. ఇంతలో భర్త రానే వచ్చాడు, మటన్ పట్టుకొని వచ్చాడు. అయితే సరే అని చెప్పేసి చక్కగా మటన్ అయితే శుభ్రం చేసి ఇంకా వండడం అయితే స్టార్ట్ చేసింది. చక్కగా మటన్ అయితే వండేసిందండి. అయితే చపాతీలు వచ్చేసరికి తన దగ్గర పిండి అయితే చాలా తక్కువ అయితే ఉందన్నమాట. అది కేవలం ఒక మూడు చపాతీలు అయితేనే వస్తాయి. ఒక నాలుగు వచ్చినా బాగుండండి, కానీ మూడే వస్తాయి. ఇప్పుడు ఆ భార్యాభర్తలు ఇద్దరును ఎలా తిందామని చెప్పేసి ఒక ఆలోచనలో అయితే పడిపోయారనమాట. షేరింగ్ అయితే one and half one and half చేసుకోవచ్చు, కానీ అక్కడ ఈ తెలివైన భార్య ఇచ్చిన సమాధానం ఏంటా అనేది మీరు గెస్ చేస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
ఈ
తెలివైన భార్య ఏం చెప్పింది తెలుసా అండి తన భర్తతోని, నేను ఎంతో కష్టపడి ఈ వంటలు చేశాను కదా, అయితే ఇది మూడు చపాతీలే వచ్చాయి, అయితే రెండు చపాతీలు ఇంత కష్టపడి చేసినందుకు నేను తింటాను, మీరైతే ఒకటే తినండి, నేనైతే రెండు తింటానని చెప్పేసి అన్నదనమాట.
దానికి
దానికి భర్తకి బాధ అనిపించి అదేంటి నేను రెండు తింటాను నువ్వు ఒకటే తిను అని చెప్పేసి అన్నాడు.
ఇద్దరి
ఈ వాదనలు అయ్యాయి. అయిన తర్వాత ఒక డెసిషన్కి అయితే వచ్చారనమాట. అదేంటంటే మన ఇద్దరం చక్కగా పడుకుందాము, ఎవరైతే ఎక్కువసేపు పడుకుంటారో వాళ్ళకి గెలిచిన వాళ్ళకి రెండు చపాతీలు, ఓడిన వాళ్ళకి ఒక చపాతీ అని చెప్పేసి పెడతాడనమాట. సరే అని భార్య పడుకున్నది.
అయితే స
సాయంత్రం అవుతుంది, రాత్రి అవుతుంది, తెల్లవారు అవుతుంది, ఇద్దరూ లెగలేదు. చుట్టుపక్కల వాళ్ళు చూసి ఏంటి వీళ్ళు లెగలేదు అని చూసేసరికి అయితే వీళ్ళు చనిపోయినట్టున్నారని చెప్పేసి అక్కడ చూస్తే పొయ్యి మీద చపాతీలు అలాగే మటన్ కూర అయితే ఉన్నాయి కదా, ఇవి పాపం తిందామని వండుకున్నట్టుగా ఉన్నారు, తినలేకపోయారు. సరే వీటిని కూడా పూడ్చిపెడదామని చెప్పేసి వాళ్ళిద్దరినీ తీసుకొని శ్మశానంకి అయితే వెళ్తారనమాట. తీరా అంత దూరం వెళ్ళాక కూడా వాళ్ళ భార్య అస్సలు కళ్ళు తెరవటం లేదు. ఓరి బాబు ఇంత పంతం పడుతుంది అని చెప్పేసి ఇంకా భర్త భయపడిపోయి, తల్లి నువ్వు రెండు తిందువు కానీ నేను ఒకటే తింటాను, నాకు చాలే ఇంక లెగు అని చెప్పేసి అనేసరికి అని ఆనందంతో లెగిసిపోయిందనమాట.
అమ్మి
పంతం ఉండొచ్చు కానీ మరీ ఎక్కువ పంతం పడితే అదే నిజాలు అవుతాయి. ఎప్పుడు మనం సాధించేది న్యాయంగా సాధించుకోవాలి, అంతేగాని ఇలా అడ్డదారిలో సాధించుకొని ఇదే పంతంగా పడితే ఏదో రోజు అది నిజమై తీరుతుంది అనమాట.
ఇలాంటి
ఇలాంటి కసి పట్టుదల మనం కష్టపడి సంపాదించడంలో ఉంటే ఎన్నైనా సాధించవచ్చు. అలా కాకుండా ఇలాంటి వీటిల్లోని పంతాలు చూపిస్తే అస్సలు నెగ్గలేమన్నమాట.
కష్ట
కష్టపడితే సాధించలేదంటూ ఏదీ లేదు. అంతేగాని పంతాలకు పోతే ఏదో ఒక రోజు అదే నిజమైతే అందరూ బాధపడవలసి వస్తుంది.
ఎక్
ఇక్కడ నెగ్గాలో కాదండి, ఎక్కడ తగ్గాలో తెలుసుకున్న వాళ్ళే నిజంగా పైకి వస్తారు జీవితంలోని, అది గుర్తుపెట్టుకోండి కదా.
చూసారు.
ఫైనల్గా స్టోరీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.